SHASTRA teluguతిరుప్పావై7వపాశురం. ఓయి పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచుకీచుమంటూ చేస్తున్న కిలకిలారావములు వినపడుట లేదా? అదిగో సువాసనలను వెదజల్లుతున్న కురులు కల ఆ గోపకాంతలు తాము ధరించిన ఆభరణాలన్నింటినీ ధ్వనించేట్లుగా చేతులను త్రిప్పుచూ కవ్వములతో పెరుగు చిలుకుచున్నారు. ఆ ధ్వనులేవి వినబడుటలేదా? నీవు మాకు నాయకురాలివి కదా, భగవద్విషయానుభవము ఎరిగిన దానవు కదా. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన కొరకే కేశీ మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించినవాడు. మనమంతా ఆతనికి కృతజ్ఞులమై ఆతని గుణగానము చేయుచున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకునియుంటివే. మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మురిసిపోతున్నావులే. ఇకనైనను లేచిరావమ్మా తల్లి, వ్రతం ఆచరించటానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతోంది ఆండాల్ తల్లి. 7వ పాశురం సమాప్తం.